వైఎస్ఆర్ జిల్లాలో కరువు రక్కసి కరాళ నృత్యం చేస్తుందని Congress party media chairman Tulasi Reddy అన్నారు. జిల్లాలో తీవ్ర వర్షాభావ పరిస్థితులు నెలకొని ఖరీఫ్లో రైతులు తీవ్రంగా నష్టపోయారని తెలిపారు. ఏడు వేల హెక్టార్ల పంట ఎండిపోయిందన్నారు. ప్రభుత్వం రైతులకు నష్టపరిహారం చెల్లించాలని కోరారు.
కడప జిల్లాలో ఖరీఫ్ సాగు విస్తీర్ణం లక్ష్యం డెబ్బై తొమ్మిది వేల నూట పదిహేను హెక్టార్. ఇందులో వాస్తవంగా సాగు చేసింది పదిహేడు వేల హెక్టార్లు. ఈ సాగు చేసిన పదిహేడు వేల హెక్టార్ల భూమిలో ఇప్పటికే ఏడు వేల హెక్టార్లలో పూర్తిగా ఎండిపోయింది. మిగతా చోట్ల కూడా ఎండిపోయేదానికి సిద్ధంగా ఉంది. కాబట్టి ఈ పరిస్థితుల్లో ప్రభుత్వం రైతులను ఆదుకోవాల్సిన అవసరం ఉంది. తక్షణమే జిల్లా అధికారుల చేత ఎన్యూమరేషన్ చేయించి నివేదికలు తెప్పించుకుని రైతులకు పంట నష్టపరిహారం కింద ఆర్థిక సహాయం చేయాలని కాంగ్రెస్ పార్టీ టీడీపీ కూటమి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉంది.